నమస్తే అండి. అప్పులు అంటే ప్రతి ఫ్యామిలీలో కూడా ఇది ప్ర- ప్రతి ఫ్యామిలీకి సంబంధించిన విషయం. అంటే అందరికీ రెలవెంట్గా ఉండే విషయం ఇది. అంటే అప్పులు అంటే మంచి అప్పులు, చెడు అప్పులు రెండు రకాలు ఉంటాయట. అంటే అస- అసలు అప్పు అంటే ఏంటి? అప్పు అంటే మన దగ్గర మనీ లేనప్పుడు, మనం ఏదన్నా కొనాలి అనుకున్నా, ఏదన్నా చేయాలనుకున్నా కూడా బయట నుంచి బయట ఒకవేళ లోన్ తీసుకోవటం, లేకపోతే మన ఫ్రెండ్స్ దగ్గర కానీ హ్యాండ్ లోన్ తీసుకోవటం, వడ్డీకి తీసుకురావటం, ఇలాంటివన్నీ కూడా అప్పు కిందికి వస్తుందండి. అయితే దీంట్లో మంచి అప్పులేంటి, చెడు అప్పులేంటి, Good Debts, Bad Debts. అంటే మంచి అప్పులు అనేది ఒక ఒక మూడు పాయింట్స్ చెప్పొచ్చు మనం. మంచి అప్పు అనేది ఏదన్నా మీరు బిజినెస్ చేయడానికి మనం బ్యాంక్లో లోన్ తీసుకోవటం కానీ, లేకపోతే ఇంకెక్కడన్నా తీసుకోవటం కానీ, దాన్ని ఒకవేళ గోల్డ్ లోన్, ఇలాంటివన్నీ కూడా మంచి అప్పులండి. అంటే చాలా తక్కువ ఇంట్రెస్ట్ తోటి మనం బిజినెస్ కోసం మీరు మీరు కనుక అప్పు తీసుకుంటే అది మీ లైఫ్లో గ్రోత్కు ఉపయోగపడుతుంది. నెక్స్ట్ సెకండ్ తీసుకుంటే ఎడ్యుకేషన్ లోన్. ఈ ఎడ్యుకేషన్ లోన్ కూడా రేపు ఫ్యూచర్లో మీ యొక్క భవిష్యత్తుకి చాలా ఉపయోగపడుతుంది. అంటే రి- ఫ్యూచర్లో మీరు బిజినెస్ చేయాలన్నా కూడా, లేకపోతే ఏదన్నా మరి ఇంకా మీరు హయ్యర్గా వెళ్ళాలన్నా కూడా ఎడ్యుకేషన్ లోన్ అనేది మీకు చాలా ఇంపార్టెంట్. థర్డ్ వన్ వచ్చేసి ఇన్వెస్ట్మెంట్ కోసం తీసుకునే లోన్ చాలా ఇంపార్టెంట్. అంటే మీరు ఏదన్నా ప్రాపర్టీ కొనాలన్నా, ఒక ప్రాపర్టీ ఇన్వెస్ట్మెంట్ లోన్ తీసుకున్నప్పుడు, ప్రాపర్టీ ఇన్వెస్ట్ చేయడానికి లోన్ తీసుకున్నప్పుడు ఇది మీ లైఫ్లో చాలా బెటర్ ఇన్వెస్ట్మెంట్ అండి. ఎందుకంటే జస్ట్ మీరు ఒక ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ మీరు లోన్ తీసుకొని ఒక ప్రాపర్టీ మీరు ఎక్కడన్నా తీసుకున్నారనుకోండి, ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ టెన్యూర్ పెట్టుకుంటే అది మీరు తీసుకునే ప్రాపర్టీ జస్ట్ టెన్ ఇయర్స్లోనే అది మీకు minimum four to five times అయిపోద్ది. కానీ మీరు కట్టే అమౌంట్ చాలా తక్కువ ఉంటుంది. అంటే ఇది మంచి అప్పు అన్నట్టు. అదే చెడు అప్పులు తీసుకుంటే లగ్జరీ, గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కళ్ళకి కూడా ఇది బాగా వెరీ అట్రాక్టివ్ వర్డ్. అంటే లగ్జరీ కోసం చేసే అప్పులు మన్ని మన జీవితాన్ని చాలా నష్టపరుస్తాయండి. అంటే మనని చాలా లోపలికి తీసుకెళ్తాయి. అంటే లైఫ్లో మన్ని ఎదగకుండా చేసేటి ఇలాంటివి అండి. అంటే లగ్జరీ అంటే మనం క్రెడిట్ కార్డ్స్తో మనం ఏదైనా చేయటం కానీ, లేకపోతే అప్పులు తీసుకొని పెద్ద పెద్ద లగ్జరీ కానీ, ఏదైనా మనం కార్లు కొనడం కానీ, ఇవన్నీ కూడా మన లైఫ్లో నష్టపరిచే అన్నట్టు. మీరు ఏదన్నా కార్ తీసుకున్నా కానీ మీరు లగ్జరీ కోసం అప్పు చేశారనుకోండి, ఆఫ్టర్ వన్ ఇయర్ దాన్ని అమ్మేస్తే minimum forty forty percent depreciation ఉంటుంది. అంటే అర్థమైంది అనుకుంటా. మీ లైఫ్ని ఇవి ఆపేస్తాయండి, ముందుకు తీసుకెళ్ళలేవు. నెక్స్ట్ మీరు ఏదన్నా మీరు ప్రాపర్టీ కానీ ఎసెట్ కానీ మీరు తీసుకున్నారనుకోండి, అది లైఫ్ని ముందు తీసుకెళ్తాయి. అంటే మీరు గ- మీరు మీకు అర్థమైంది అనుకుంటా, క్లారిటీ వచ్చింది అనుకుంటా. అంటే మన లైఫ్లో మంచి అప్పులేంటి, చెడు అప్పులు అనేది మీరు క్లారిటీతో ముందుకెళ్ళగలిగితే మీకు ఫైనాన్షియల్ ఫ్రీడమ్ కానీ, ఆర్థిక స్వేచ్ఛ కానీ ఏదైనా కూడా మీరు పొందగలరు. Thank you, wish you all the best. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి.